మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
నమస్తే, నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ యోగా నేర్చుకోవాలి, హెల్తీగా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఆన్లైన్ క్లాసెస్ని కండక్ట్ చేస్తుంటాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ఈ వీడియోలో అసలు ఈ మధ్యకాలంలో ఎక్కువగా ప్రాబ్లమ్ వినిపిస్తూ ఉన్న ఒక ప్రాబ్లం గురించి, దానికి సొల్యూషన్ గురించి మాట్లాడుకుందాం. ఏంటి అంటే కాన్స్టిపేషన్, డైజెషన్ ఇష్యూస్. అసలు ఇవి మనం సింపుల్గా తీసుకోవాల్సిన ఇష్యూస్ కాదండి. పొట్ట ఎప్పుడైతే శుభ్రంగా ఉంటుందో అప్పుడు శరీరం బాగా శుభ్రంగా ఉంటుంది, మనసు శుభ్రంగా ఉంటుంది, మనం అనుకున్న పనులు చేయగలుగుతాం. ఎర్లీ మార్నింగ్ లేవంగానే ఎవరికైతే ఫ్రీ మోషన్ అవుతుందో వాళ్ళ హెల్త్ చాలా బాగున్నట్టు. ఎప్పుడైతే మోషన్ ఫ్రీ అవ్వడం లేదు, డైజెషన్ సరిగా అవ్వడం లేదు, తిన్నది అరగడం లేదు, గొంతులోకి తన్నుతుంది, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం సీరియస్గా తీసుకుని వెంటనే వీటి మీద శ్రద్ధ పెట్టి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలి అని చెప్పి బాడీ ఇండికేట్ చేస్తుందని అర్థం. యోగాలో చేయవలసిన ఆసనాలు ఏంటి, లైఫ్ స్టైల్లో మనం తీసుకోవాల్సిన ఆహారం ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఆసనాలు చేద్దామా? ఎలాంటి ఆసనాలు చేస్తే మనకు డైజెషన్ బాగా అవుతుంది, పొట్ట శుభ్రం అవుతుంది, కాన్స్టిపేషన్ లేకుండా, మలబద్ధకం సమస్య లేకుండా ఉంటుందో చూద్దాం. మొదటగా మనము చేయవలసింది ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవగానే గోరువెచ్చని నీళ్లు తీసుకొని ఇలా మలాసనాలో కూర్చొని వాటర్ అనేది సిప్ చేస్తూ సిప్ చేస్తూ తాగాలి. మినిమము హాఫ్ లీటర్ వాటర్ నుంచి 1 లీటర్ వాటర్ వరకు తీసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. చాలా కాన్స్టిపేషన్ ఇష్యూ చాలా ఎక్కువగా ఉంది, ఇలా వాటర్ తీసుకున్న తర్వాత కూడా మోషన్ అవ్వట్లేదు అంటే వాళ్ళు సైంధవ లవణం ఒక 2 చిటికెలండి, 2 చిటికెలు సైంధవ లవణం చాలా తక్కువ క్వాంటిటీలో వాటర్లో తీసుకొని డ్రింక్ చేశారనుకోండి, కొంచెం రిజల్ట్ చాలా తొందరగా ఉంటుంది. ఎందుకంటే మరీ ఎక్కువ రోజుల నుంచి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి వెంటనే వాటర్ తోటి అది క్యూర్ అవ్వకపోవచ్చు. తర్వాత ఒక 1 వీక్ సాల్ట్ యూస్ చేసిన తర్వాత నార్మల్గానే మీకు ఫ్రీ అయిపోతుంది. తర్వాత వాటర్ తాగేసిన తర్వాత చూడండి చేయవలసిన ప్రాక్టీసెస్. రైట్ నేను ఇలా పట్టుకొని పొట్టని ట్విస్ట్ చేయాలి, రైట్కి లెఫ్ట్కి. ఇది ఏం చేస్తుంది అంటే ఈ కాన్స్టిపేషన్ టైట్గా ఉన్న మలాన్ని కాస్త మెల్లమెల్లగా పెద్ద పేగుల నుంచి స్లోగా మనకి మూమెంట్ని ఇస్తుంది అనమాట. రైట్ లెఫ్ట్ ఇలా స్లోగా మినిమము ఈచ్ సైడ్ ఒక 10 టైమ్స్ అనేది ప్రాక్టీస్ చేసుకోవాలి. తర్వాత కొద్దిసేపు అలానే మెయింటెనెన్స్ కూడా చేసుకోవాలి.
ఎస్, తర్వాత చూడండి, హ్యాండ్స్ ఇలా కింద పెట్టి hip up down, up down, up down ఇలా కూడా ఒక 6 టైమ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత వాక్ చేయండి. గడ్డిలో కనుక ఇలా వాక్ చేశారంటే ఇంకా చాలా మంచిదండి. ఇలా చూడండి, క్రో వాకింగ్ అంటారు, చాలా చాలా మంచిది. మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళైతే, పెద్దవాళ్ళైతే కనుక ఈ వాకింగ్ని అవాయిడ్ చేసుకోండి. ఇలా చక్కగా వాక్ చేసుకోండి. రిలాక్సింగ్గా వాక్ చేసిన తర్వాత చూడండి, శవాసనాలోకి రావాలి. మెల్లగా కింద కూర్చొని అలానే శవాసనాకు వెళ్ళి రైట్ లెగ్ని బొట్ట మీదకి తీసుకొని, ఒకవేళ నెక్ పెయిన్ ఉంది, స్పాండిలైటిస్ ఉంది అంటే కనుక నెక్ లిఫ్ట్ చేయకండి, లేదంటే ఇలా చక్కగా లిఫ్ట్ చేసుకోండి, లేదంటే రిలాక్సింగ్గా కింద పెట్టుకోండి. పొట్ట మీదకి ఈ రైట్ లెగ్ని ప్రెషర్ ఇస్తూ లెఫ్ట్ లెగ్ని రిలీజ్ చేసి అప్ అండ్ డౌన్ మూమెంట్స్ చేయాలి. 1 2 3 4 5. తర్వాత లెఫ్ట్ లెగ్ 1 2 3 4 5. మళ్ళీ రైట్ లెగ్ని పొట్ట మీదకి తీసుకొని లెఫ్ట్ లెగ్ని ఇలా బ్యాలెన్స్ చేసి టైట్గా ఉంచి neck up down, up down, up down, release. Left up down, up down, up చేసి మెయింటైన్ చేయాలి. ఒక 10 సెకండ్లు ఉంటే కూడా సరిపోతుంది. తర్వాత 2 లెగ్స్ని డీప్ బ్రీతింగ్, పొట్ట మీదకి బాగా ప్రెషర్ ఇవ్వాలి. Up down, up down, up, maintain, down, relax. తర్వాత side to side 1 2 3 4 5. తర్వాత ఇలా మూమెంట్ డోలాసన 1 2 3 4. రిలాక్సింగ్గా ఇలా మినిమం 2 to 3 times ఈ సీక్వెన్స్ అంతా కూడా రిపీట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మళ్ళీ ఈ ప్రాక్టీస్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మలాసనాకు వచ్చేసేయాలి. మనము ఈ వాటర్ తాగి ఈ ప్రాక్టీస్ అంతా చేసేటప్పటికే మనకు చాలా ఈజీగా మోషన్ ఫ్రీ అయిపోతుంది. ఈ కాన్స్టిపేషన్ ఇష్యూ తగ్గుతుంది. రెగ్యులర్ ప్రాక్టీస్ తోటి డైజెషన్ అనేది కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత లైఫ్ స్టైల్లో చేసుకోవాల్సిన మాడిఫికేషన్స్ గురించి కూడా మాట్లాడుకుందాం. కింద కూర్చొని మాట్లాడుకుందాం.
ఇలా రిలాక్సింగ్గా కూర్చోవాలి. మనం భోజనం చేసే పద్ధతి మారిపోయింది కాబట్టి మనకు డైజెషన్ ఇష్యూస్ వస్తున్నాయి. డైనింగ్ టేబుల్ మీద కూర్చోవడము, సోఫాలో కూర్చొని తినడము ఇలాంటివి అన్హెల్దీ అండి. చక్కగా రిలాక్సింగ్గా కింద కూర్చొని మనకు పంచభూత తత్వాలు మన శరీరానికి అందేలాగా నేల మీద కూర్చొని చక్కగా చేతులతోటి కలుపుకొని రిలాక్సింగ్గా తినాలి. ఇంకా బాగా ముందుకు వంగలేమనుకుంటే చిన్న స్టూల్ పెట్టుకుని స్టూల్ మీద ప్లేట్ పెట్టుకొని తినండి. అంతేకాని మనం సోఫాలో కూర్చొని కాళ్ళు రిలాక్సింగ్గా వదిలేసి తింటూ ఉన్నాము, అందుకని డైజెషన్ ప్రాబ్లమ్స్తో పాటు పొట్ట కూడా బాగా పెరుగుతుంది. కింద కూర్చొని తినడం అలవాటు చేసుకోవాలి. Second thing, fibre rich food తినడం అలవాటు చేసుకోవాలి. అన్ని డీప్ ఫ్రైస్ ఇష్టపడుతూ డీప్ ఫ్రైస్ తింటూ ఉంటే మనకు కావాల్సిన ఫైబర్ లేకపోతే డైజెషన్ సిస్టమ్ ఎలా వర్క్ చేస్తుంది? వర్క్ చేయదు సరిగా. సో ఆకుకూరలు, కొన్ని రకాల కూరగాయల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. గోరుచిక్కుడు, బీన్స్ ఇలాంటి రకానికి చెందిన వాటిలో ఎక్కువ ఉంటుందన్నమాట. ఇలా ఫైబర్ రిచ్ ఉండేలాగా చూసుకోవడము. భోజనానికి మొదటగా తీసుకుంటున్న ఫుడ్లో మనం సలాడ్స్, వెజ్ సలాడ్స్, కీరా కావచ్చు, క్యారెట్ కావచ్చు, స్టీమ్డ్ బీట్రూట్ కావచ్చు, ఇలాంటివి తీసుకుంటే కూడా మనకు చాలా డైజెషన్ ఇంప్రూవ్ అవుతుందన్నమాట. తర్వాత భోజనం చేసిన తర్వాత సోంపు, పటిక బెల్లం కలిపి తీసుకుంటూ ఉంటే కూడా డైజెషన్ ఇష్యూస్ చాలా బాగా తగ్గిపోతాయి. ఈ కాన్స్టిపేషన్, డైజెషన్ ఇష్యూస్ ఎప్పుడైతే తగ్గుతాయో మీరు బరువు తగ్గాలనుకోని ప్రాక్టీసెస్ చేస్తారు కదా, అవి కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తాయి, హెల్ప్ అవుతుందన్నమాట. చాలా చాలా ఈజీగా రిజల్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. పొట్ట శుభ్రంగా ఉంటే నిద్ర కూడా చాలా బాగా వస్తుంది, మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో. దీంతోపాటు అపాన ముద్ర, ఈ కంప్లీట్ సీక్వెన్స్ అనమాట. మంచి ఆహారపు అలవాట్లు, ఆసనాలు, ముద్ర. చూడండి, అపాన ముద్ర, మన తంబుని మిడిల్ ఫింగర్ ఇలా రింగ్ ఫింగర్కి టచ్ చేసి రిమైనింగ్ 2 ఫింగర్స్ని ఇలా ఓపెన్ చేసి ఉంచుతాం. ఒక 15 Minutes మీకు ఎప్పుడు కుదిరితే మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ భోజనానికి ముందు ఒక 15 Minutes ఇలా కూర్చోండి. లేదా ఆఫీస్లో మీటింగ్లో ఉన్నారు, మనం మాట్లాడుతూ ఉన్నాం, హ్యాండ్స్ అయితే ఫ్రీగా ఉంటాయి కదా, ముద్రలో ఉండండి. ఈ ముద్రలోనే మీ ఇష్ట దైవాన్ని నామస్మరణ చేసుకోండి. ఈ ముద్రకి మతానికి కులానికి సంబంధమే లేదండి, ఎవరైనా ప్రాక్టీస్ చేయొచ్చు. మన డైజెషన్ సిస్టమ్కి సంబంధించిన నర్వ్స్ మన టిప్స్, ఫింగర్ టిప్స్లో స్టార్ట్ అవుతాయన్నమాట. సో ఇక్కడ ప్రెషర్ ఇవ్వడం వల్ల చక్కగా మనకు స్టిమ్యులేషన్ జరిగి డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఇలాంటి హెల్దీ లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకుంటూ మన ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. టాబ్లెట్స్ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, ఇలాంటి వాటికి అలవాటు చేసుకున్నాము అంటే వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ వస్తాయి. సో యోగాని నమ్ముదాం, ఆరోగ్యాన్ని పెంపొందించుకుందాం. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.